Aryavysya bullion merchant pawn broker association ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రం ప్రారంభం. నెల్లూరు నగరంలోని చిన్న బజారులో నెల్లూరు ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్ పాన్ బ్రోకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ మజ్జిగ చలివేంద్రం ప్రారంభానికి ముఖ్య అతిథిగా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ జిల్లా అధికారి కె విష్ణురావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో the Nellore Aryavysya bullion merchant pawn brokers association సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు నెల్లూరు జిల్లా ఆర్యవైశ్య bullion merchant and pawn broker association వారు ఒక మంచి కార్యక్రమము, అంటే మజ్జిగ చలివేంద్రం. ఈ మజ్జిగ చలివేంద్రం అంటే వాటర్ చలివేంద్ర చలివేంద్రాలు మామూలుగా ఉంటాయి, నీళ్లు వాటికి. ఈ మజ్జిగ చలివేంద్రం అనేది కొంచెం ఖర్చుతో కూడుకున్నది. అదేవిధంగా ఇప్పుడు ఎండలు కూడా ఇప్పటికే చాలా తీవ్రమైనటువంటి ఎండలు కూడా కాస్తున్నాయి. ఇక్కడ కొనుగోలుదారులు కానీ ఎవరైనా ఇక్కడికి వస్తే వాళ్ళకి సరైన దప్పికేసినా, దాహం వేసినా, ఏదైనా వాళ్ళకి సరైన సౌకర్యాలు ఉన్నా లేకున్నా ఈ బులియన్ మర్చెంట్ అసోసియేషన్ వారు ఖర్చుతో కూడుకున్నా సరే ప్రతి పదహారు సంవత్సరాల నుంచి చేస్తున్నారంటే ఇప్పుడే వాళ్ళు చెప్పారు. ఈ విధంగా సేవా కార్యక్రమాలు చేయటం చాలా సంతోషం సంతోషమైన విషయం. అదేవిధంగా ఈ యొక్క ప్రారంభోత్సవంలో మా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వారి తరఫున మమ్మల్ని కూడా ఆహ్వానించడం మేము మాకు దక్కిన గౌరవంగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ మమ్మల్ని ఈ ఈ కార్యక్రమంలో భాగం చేసినందుకు కూడా ఈ అసోసియేషన్ చైర్మన్ గారికి మరియు మధ్య చలివేంద్రం సంబంధించిన చైర్మన్ గారికి వాళ్ళందరికీ కూడా, శోభన్ గారికి మరియు పచ్చిపులుసు వెంకటకృష్ణ గారికి మరియు ఇతర అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ విధమైన కార్యక్రమాలని ప్రతి సంవత్సరం కూడా చేయాలని, భారీ ఎత్తున కూడా ఇంకా ఇప్పుడు చేసేదానికంటే కూడా ఇంకా ఎక్కువ మొత్తంలో మీరు ఈ సేవా కార్యక్రమాలు చేయాలని మనసా వాచా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వ్యాపారాలనే కాదు, సమాజ సేవలు కూడా మా ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్స్ ముందుంటుంది. అటువంటిలో భాగంగా గత పదహారు సంవత్సరాల నుంచి కూడా నిరంతరంగా ఈ సేవ చేస్తున్నారు. ఎందుకంటే ఎంతో పాదాచారులు, పేదలు అందరూ వీధులు తిరుగుతుంటారు. ఈ ఎండలకి తట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతుంటారు. అటువంటి వారిని గుర్తించి మా సంస్థ ఈ ఈ మధ్య చలివేంద్రం చేయటం జరిగింది. ఈ సంవత్సరం మన శోభన్ గారు, పని గారు మరియు సుబ్రహ్మణ్యం, దీని చైర్మన్ అయిన పచ్చిపులుసు కృష్ణ గారు ఈరోజు బాగా బాధ్యతగా తీసుకొని దీన్ని అద్భుతంగా చేస్తున్నారు. దీనికి అందరూ కూడా సభ్యులందరూ పూర్తి సహకరిస్తున్నారు. ఇటువంటి మంచి కార్యక్రమానికి ఎప్పుడు ప్రభుత్వం మీద ఒత్తిడితోటి ఇప్పుడు ఆ ఒత్తిడిలో ఉండేవాళ్ళు ఈరోజు కొంచెం రిలాక్స్గా ఇటువంటి సేవా కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానించాం సార్. ఏదో మీరు వచ్చేదానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మున్ముందు మా అసోసియేషన్ తరఫున అందరి సహకారంతో, సభ్యులతోటి ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను.
Aryavysya Bullion Merchant and Pawn Brokers Association ప్రెసిడెంట్గా నేను ఉన్నాను.
అనేది ఎన్ని రోజులు ఉంటుంది చెప్పండి.
నా పేరు కొనగల్ల శోభన్. మాకు నాలుగు వందల ఇరవై మంది సభ్యులుగా ఉన్నారు. పదహారు సంవత్సరాల నుంచి ఈ మజ్జిగ చలివేంద్ర కార్యక్రమం చిన్న బజార్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మజ్జిగ చలివేంద్రానికి సహాయంగా మా సభ్యులు ద్వారా విరాళాల విరాళాల రూపం కానీ, అసోసియేషన్ డబ్బులతో కానీ సుమారు నాలుగు లక్షల రూపాయలు ఈ మూడు నెలలు ఖర్చు పెట్టడం జరుగుతుంది. ప్రతిరోజు పదిహేను వందల మందికి ఈ కార్యక్రమం ద్వారా సహాయం చేస్తున్నాము. మజ్జిగ చలివేంద్రం ద్వారా రోజుకి నాలుగు వేల రూపాయల లెక్కన సుమారు ఖర్చు అవుతుంది. ఈ అసో ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారి కె విష్ణురావు గారికి మా ఆహ్వానాన్ని మించి వచ్చినందుకు మన్నించి వచ్చినందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.